Welcome back to our channel Queen Mom Talks. So ఈరోజు మా మదర్ Coconut milk pulao చేస్తున్నారు. సో ఇంట్లో మనకి వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలాగా కోకోనట్ మిల్క్తో పులావ్ చేసుకుంటే చాలా టేస్టీగా, సింపుల్గా, హెల్దీ రెసిపీ అన్నమాట ఇది. సో ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక three to four spoons ghee వేసుకొని అందులోని ఒక టెన్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. సో ఒక గీ అండ్ ఆయిల్ మొత్తం కలిపి ఒక ten to fifteen spoons. So ఇందులోనే స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. బిర్యానీ ఆకు, పట్ట, లవంగం, సోంపు, స్టార్, ఏలకులు, మీ ఇష్టం స్పైసెస్ అనేది మీకు తగినంతగా వేసుకొని ఫ్రై చేసుకుందాం కొంతసేపు. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక వన్ అండ్ హాఫ్ కప్పు సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. సో ఈ రెసిపీ వచ్చి మనకి ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇది. ఇక్కడ మనం ఎక్కువ వెజిటేబుల్స్ ఎందుకు వేయమంటే ఆల్రెడీ మనం కోకోనట్ మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది ఉంటుంది. మనం ఎక్కువ వెజిటేబుల్స్ వేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువ హెవీగా అయిపోతుంది. సో ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుందాం. అందులోనే వన్ కప్పు టమాటోస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. సో ఇక్కడ చూసారా టేబుల్ రోసెస్ ఎంత బాగా పూసాయో. సో మీకు ఆల్రెడీ నేను ఎలిఫెంట్ క్రాఫ్ట్ ఎలా చేసుకోవాలి అనేసి ఆయిల్ క్యాన్స్తో మీకు వీడియో పెట్టున్నాను. మీరు చూడనట్లయితే ఈ ఐకాన్ని క్లిక్ చేయండి, లేకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. అండ్ చాలా క్రాఫ్ట్స్ అనేది ఉన్నాయి, మీరు చూడాలి అనుకుంటే ఆ క్రాఫ్ట్స్ కూడా ఈ ఐకార్డ్ ద్వారా చూడొచ్చు, లేకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టున్నాను, చూడొచ్చు. సో ఇక్కడ బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. సో కొంతసేపు ఫ్రై చేయనివ్వండి, ఒక టూ మినిట్స్ అలాగా. ఇందులో ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ పేస్ట్ అంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. పుదీనా కొత్తిమీర రెండు కలిపిన పేస్ట్ ఒక టూ స్పూన్స్. ఇందులో ఒక టూ స్పూన్స్ ఆనియన్ పేస్ట్.
సో ఇందులో ఒక కప్పు టమాటో పేస్ట్. సో ఇది వచ్చి కోకోనట్ పిప్పిది పక్కన పెట్టేశారు. సో మీరు మిక్సీకి చేసేటప్పుడు నీళ్ళు పోసి ఆ పిప్పినంతా బాగా పిండితే ఇలాగా మనకి ఆ పాలు అనేది వస్తుంది. సో ఈ పాలంతా ఒక పక్కన పెట్టుకోండి. ఈ పిప్పినంతా ఆవుకు పెట్టేయండి, లేకుంటే బయట పాడేయచ్చు. ఇక్కడ మా మదర్ త్రీ కప్స్ రైస్కి సిక్స్ కప్స్ కోకోనట్ మిల్క్ వేస్తున్నారు. అంటే ఒక కప్పు రైస్కి టూ కప్స్ కోకోనట్ మిల్క్. మీరు కావాలంటే బాస్మతి రైస్ వేసుకున్నట్లయితే ఒక కప్పు బాస్మతి రైస్కి one and half cup coconut milk అనేది యూస్ చేసుకోవచ్చు. సో ఇలాగా మనం పేస్ట్ వేయడం వలన, ఇలాగా ఆనియన్ పేస్ట్, టమాటో పేస్ట్ వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో ఇలాగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ క్వాంటిటీతోనే మీరు చేసినట్లయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది ఈ రెసిపీ అనేది. సో ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు. ఇక్కడ మా మదర్ ఎప్పుడు కానీ అన్ని రెసిపీస్లో కల్లుప్పే వేస్తారు, ఎందుకంటే కల్లుప్పులో కొంచెం తక్కువ కెమికల్స్ ఉంటుంది. అదే నార్మల్ సాల్ట్ అయితే కొంచెం కెమికల్స్ ఎక్కువ ఉండడం వలన అన్ని రెసిపీస్కి ఆల్మోస్ట్ కల్లుప్పే యూస్ చేస్తారు. సో అండ్ వన్ స్పూన్ కారం. ఈ కారం అనేది ధనియా పొడి కలిపిన కారం అన్నమాట, one spoon. And one spoon garam masala, homemade garam masala. ఇది కూడా మీకు లింక్ పెడతాను డిస్క్రిప్షన్ బాక్స్లో. అండ్ లాస్ట్లో లెమన్ అనేది స్వీజ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా ఈజీగా ఈ రెసిపీ అనేది ఇంట్లో చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలాగా హెల్తీ అయిన రెసిపీ చేసుకోవచ్చు. సో లాస్ట్లో కొరియాండర్స్తో గార్నిష్ చేసుకుంటే ఈ రెసిపీ రెడీ అయిపోయింది. సో రైతాతో మనం సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ క్వాంటిటీస్ అన్నీ, మా మదర్ చెప్పిన క్వాంటిటీస్ అన్నీ మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ మసాలాస్ అవన్నీ కూడా ఇక్కడ త్రీ కప్స్ రైస్కే యూజ్ చేసుకున్నాము. సో మీకు ఎక్కువ మంది ఉంటే ఇంకా మీరు క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. సో ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ యొక్క కామెంట్స్ని షేర్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.